Hi guys, welcome back to my channel. ఈరోజు నేను మా పెద్దబాబు చదివే స్కూల్ చూపించబోతున్నానండి, ఢిల్లీ పబ్లిక్ స్కూల్, కొల్లూరు. సో ఈ వీడియో ఎప్పుడో పోస్ట్ చేయాలనుకున్నాను, చాలా లేట్ అయిపోయింది. సో నేను ఈరోజు మా వాడి స్కూల్ స్కూల్కి వెళ్తున్నాను. సో నేను ఈ స్కూల్ చూపిస్తూ మొన్న జరిగిన రీసెంట్గా జరిగినది ఒకటి వాళ్ళ స్కూల్ ఫెస్ట్ ఫెస్ట్ గురించి నేను చెప్పబోతున్నానండి. స్కూల్ ఫంక్షన్ కూడా జరిగిందండి, యాన్యువల్ డే చాలా బాగా చేశారు. వాళ్ళ ఫస్ట్ యాన్యువల్ డే అనమాట. సో దానికంటే ముందు ఒక ఫెస్ట్ అరేంజ్ చేశారు, చాలా బాగా అరేంజ్ చేశారండి. అందులోని కొన్ని వీడియోస్ మీకు చూస్తూ చూపిస్తున్నాను. యాక్చువల్లీ నేను ఈ వీడియో కొంచెం ప్రాపర్గా తీయలేదండి, అనుకోలేదు. అక్కడక్కడ తీసిన కొన్ని బిట్స్ని నేను యాడ్ చేస్తూ ఈ వీడియో చేశాను. I hope మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. సో నేను స్కూల్ అండ్ ఆ స్కూల్ మొత్తం చూపిస్తూ కంప్లీట్గా నేను స్కూల్ మొత్తం అంటే చాలా చాలా ఎంటీ ప్లేస్ ఉంటుందండి.
వచ్చిందే మీ స్కూల్.
పిల్లలకు చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అది అది కొన్ని సంవత్సరాలు అవుతుంది కట్టి, కానీ చాలా బాగుంటుంది స్కూలు. పార్కింగ్ ఏరియా కూడా ఉంటుందండి. స్కూల్ చూస్తూ ఆ స్కూల్లో జరిగిన కొన్ని ఫెస్ట్ ఈవెంట్స్ చూపిస్తున్నాను, అవి కూడా చూసి ఎంజాయ్ చేయండి. వాటి గురించి నేను పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయను, ఎందుకు అంటే అలా చూసారా మా బాబు ఆడుతున్నారు, పిల్లలు కొంచెం ఆడుకోవడానికి కూడా ప్లేస్ ఉంది.
కళ్ళు తిరుగుతాయి జాగ్రత్త.
చాలా బాగా మా డుగ్గు అయితే వాళ్ళ అన్నయ్య వాళ్ళ స్కూల్కి వెళ్ళినప్పుడు బాగా ఎంజాయ్ చేస్తాడు, అలా అలా టైం పాస్ చేస్తూ ఉంటాడు. ఇది ప్రీవియస్ వీడియో అండి, కానీ ఫెస్ట్కి వెళ్ళినప్పుడు వీడియో మాత్రం ఇది కాదండి.
చాలు, కళ్ళు తిరుగుతాయి. ఓకేనా?
సో చెప్పాను కదా, కొన్ని కొన్ని బిట్స్ నేను యాడ్ చేస్తూ ఈ వీడియో చేశాను.
పోదాం పదం. మామకు ఓపెన్ చేసి డాడీకి ఓపెన్ చేస్తారు.
కంప్లీట్లీ వన్ డే రోజు వెళ్ళిన వీడియో కాదండి, అప్పుడు అప్పుడప్పుడు వెళ్ళినప్పుడల్లా చేసిన చిన్న చిన్న బిట్స్ తీసుకొని ఈ వీడియో పోస్ట్ చేశాను. సో కొంచెం అందుకే డ్రెస్ చేంజ్ చేసి ఉంటాయి, కొంచెం అన్నీ అన్నీ చేంజ్ అయి ఉంటాయండి. ఆ ఫెస్ట్ నేమ్ కార్నవల్ ఏదో నాకు కరెక్ట్గా గుర్తులేదు, కార్నివల్ ఫెస్టివల్ అనుకుంటా. ఆ ఫెస్ట్ రోజు కొంచెం పిల్లలు చూసారా, మన చిన్నప్పుడు సైన్స్ ఫేర్ లాగా మన వాళ్ళు పెట్టేసి దాని గురించి మనం కొంచెం చెప్పేవాళ్ళం కదా, మేము ఎప్పుడైతే అలాగే <laughs> పెట్టుకునేవాళ్ళం. సో కొన్ని కొన్ని బిట్స్ నేను యాడ్ చేశాను, అన్ని బిట్స్ యాడ్ చేయలేకపోయాను. పిల్లలు చాలా బాగా బాగా గెటప్ వేశారండి. అండ్ ఎంట్రన్స్ కూడా చాలా డెకరేట్ చేశారండి. కానీ అది కొంచెం వీడియో తీయలేను, కానీ మన విష్ణుమూర్తి అవతారాలను మాత్రం చాలా బాగా ప్రజెంట్ చేశారు. నెక్స్ట్ అదే అదే చూడండి, చూస్తున్నారు కదా, నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. ఎంట్రన్స్లో వీళ్ళు చేసింది నేను కొంచెం వీడియో తీయాలి చెప్పాను కదా, కొన్ని కొన్ని బిట్స్ నేను యాడ్ చేశాను. ఆ బిట్స్లో ఆ బి ఆ బిట్లో చూడండి విష్ణుమూర్తి అవతారాలని ఎంత బాగా చూపించారో, నాకైతే చాలా బాగా నచ్చిందండి. పాపం వాళ్ళు ఎంత కష్టపడ్డారో ఆ రోజు చూస్తేనే అర్థమైపోతుంది.
లాస్ట్‌కైతే వెంకటేశ్వర స్వామి అవతారం అండి. వెంకటేశ్వర స్వామిని నిజంగా తిరుమలలో చూసినట్టే అనిపించిందండి.
నువ్వు నువ్వు ఉండు, ఇక్కడ ఉండు, ఉంటే ఉండు.
నాకైతే అది అలాగే చూస్తూ ఉండిపోవాలనిపించింది. ఇక్కడ పక్కనే పిల్లలు హోమం చేస్తూ చాలా బాగా చేశారండి పూజారి లెక్క. నాకు ఇలా ప్రతి ఒక్కటి చిన్న చిన్న బిట్స్ నాకెంత భలే అనిపించినాయండి. పిల్లలు ప్రజెంటేషన్ కూడా చాలా బాగా ఇచ్చారండి. నాకు అలాగా మా వాడి క్లాస్మేట్స్ కూడా చాలామంది ప్రజెంటేషన్ ఇస్తుంటే చాలా బాగా అనిపించింది. సో అలా అన్నీ చూస్తూ ఉంటే ఎంత బాగా అనిపించిందంటే, మా డుగ్గు అయితే వాడల్లరి వాడు చేస్తూనే ఉన్నాడు, ఎక్కడ తగ్గలేదు లేదు. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి.
డుగ్గు ఇటు చూడుగా, డుగ్గు ఇటు చూడు.
నేను చెప్పాను కదా, కొన్ని కొంచెమే పెట్టాను వీడియో, కానీ నాకు నా దగ్గర ఉన్న వీడియోస్తో నేను పెట్టాను. నేను అన్నిటిని వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే నేను చూడ చూడడానికి ఇంట్రెస్ట్ ఎక్కువ చూపించేసి ఏదో మధ్య మధ్యలో వీడియోస్ తీశాను.
దక్ష అటు పోండి మీ ఇద్దరు.
నాకు ఇప్పుడు అనిపిస్తుంది మొత్తం వీడియో తీసుంటే బాగుండేదేమో అని.
దక్ష డుగ్గు డుగ్గు నిల్చో. నువ్వు కూడా
కానీ ఏం చేద్దాం, అప్పుడు అలా తీయాలని అప్పుడు అలా తీయలేదు, ఇప్పుడు అనుకుంటున్నాను.
ఇటు చూడండి నాన్న, దండం పెట్టుకోండి.
చూసారు కదా విష్ణుమూర్తి అవతారం లాస్ట్ వెంకటేశ్వర స్వామిని చూస్తుంటే ఎలా అనిపించింది. మా డుగ్గు అయితే దేవుణ్ణి ఎలా పట్టేసుకున్నాడు. నాకైతే చాలా బాగా నచ్చింది.
నువ్వు కూడా పో, నువ్వు కూడా పోను.
ఇక్కడైతే కళ్ళు అర్పకుండా అలాగే చూస్తూ ఉండిపోయాను. ఇగో ఇక్కడ కూడా రోబోని చూసి కూడా మా డుగ్గు గట్టిగా హగ్ చేసేసుకున్నాడు. జస్ట్ చాలా బాగా చేశారండి. వాళ్ళ కష్టం మొత్తం కనిపిస్తుంది వాళ్ళు అలా డెకరేషన్ చేసిన విధానం కానీ. అది
దూరం.
ఓకే.
ఏ డాడీ.
పూజారులను చూడండి, ఇక్కడ వస్తున్నారు. భలే భలే మంత్రాలు చదువుతారండి. లడ్డు బాబు మాత్రం సేమ్ పండిట్జీ లెక్కనే ఉన్నారండి.
అలా చూడు, అలా. వీళ్ళందరూ ఉన్నారు చూడు. వావ్. ఆ, నువ్వు చేస్తున్నది ఎవరు చేసింది నాన్న? ఉమ్. చూడు.
ఇది బయటికి వచ్చాక పిల్లలు మంచిగా హార్స్ రైడ్ హార్స్ రైడ్ పెట్టారండి. హార్స్ రైడ్ చేశారు. అలాగే అక్కడ ఫుడ్ కూడా, ఫుడ్ కోర్ట్స్ లాంటి ఫుడ్ ఫెస్టివల్ లెక్క అలా అన్ని అన్ని రకాల ఫుడ్ గిట్ల అన్ని బయట ఉన్నాయన్నమాట. సో పిల్లలు అలా స్నాక్స్ తినేసి ఇట్లా హార్స్ రైడ్ చేశారు బాగా. మా దక్ష హార్స్ రైడింగ్లో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. స్కూల్ చాలా బాగుంటుందండి. మీకు కనుక నా వీడియో నచ్చితే please like and subscribe my channel. Thank you.